హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to match fixing. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు కృష్ణవేణి అండి. ఈమె విజయనగరంలో ఉంటారు. వయసు 35 సంవత్సరాలు ఉంటాయి. వెయిట్ 65 kgs ఉంటారండి. హైట్ 5.5 ఉంటారు. పెద్దగా ఏమీ చదువుకోలేదండి. విజయనగరంలో మీకు గోల్డ్ వ్యాపారం ఉంది అంటున్నారు. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఈమె వ్యాపారాలు చూసుకుంటున్నారు అని అంటున్నారండి. ప్రస్తుతం ఈమె భర్త ఈమెతో లేరు అంటున్నారు. హార్ట్ అటాక్ వల్ల, ఆరోగ్య సమస్యల వల్ల చనిపోయారు అంటున్నారండి. వీరికి పిల్లలైతే లేరండి. ఇంత వయసు వచ్చినా పిల్లలు లేరు అని ఈమె బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు ఎవరో ఒకరిని చూసుకొని వాళ్ళ ద్వారా పిల్లలు కనాలని ఆమె ఆశపడుతున్నారండి. అయితే ఈమెకి మ్యారేజ్ అయినా లేదా లివింగ్ రిలేషన్షిప్ అయినా పర్వాలేదు, ఓకే అంటున్నారు. ఈమెతో ఉంటూ ఈమెకున్న గోల్డ్ బిజినెస్ని చూసుకోవాలి అని ఆమె అంటున్నారండి. అలాగే మరొక మంచి బిజినెస్ రోజువారీ వ్యాపారం ఉంది అని అంటున్నారండి. దీని మీద వీరికి మంచి లాభాలు కూడా వస్తూ ఉంటాయి అని అంటున్నారు. అయితే ఇంటికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి ఈమెకు వల్ల అవ్వట్లేదు అంటున్నారు. ఈ వ్యాపారాన్ని కూడా సమర్థవంతంగా నిర్వహించే సమర్థవంతమైన వారు కావాలి అని అంటున్నారండి. ఆస్తి అయితే విస్తృతంగా ఉంది ఈమె దగ్గర అంటున్నారు. ఈమెను చేసుకోబోయేవారు ఈ రెండు వ్యాపారాలే కాకుండా ఇంకా ఏమైనా మంచి వ్యాపారాలు ఉంటే చేయాలి అనుకుంటే కనుక ఈమె చూపిస్తాను అని అంటున్నారండి. ఆ వ్యాపారాలకు కావాల్సినంత ఇన్వెస్ట్మెంట్ కూడా ఈమె మొత్తం పెడతాను అని అంటున్నారు. మీలో ఎవరికైనా ఈ సంబంధం నచ్చినట్లయితే ఈమెను మీరు పెళ్లి చేసుకోవచ్చు, లేదా లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూనే వ్యాపారం చేసుకోవచ్చు. లేదు మాకు ఇటువంటి సంబంధం నచ్చట్లేదు అనుకుంటే మరెన్నో మంచి సంబంధాలు మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్లో ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. వాటిలో ఏదో ఒక సంబంధం అయితే మీకు సెట్ అవుతుంది. మరిన్ని మంచి సంబంధాల కోసం మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.